Welcome to just a minute Jesus. 146వ కీర్తన 9. ఆయన తండ్రి లేని వారిని ఆదరించువాడు. ఈ భూమి మీద ఎవరైతే తల్లి తండ్రి లేక అనాథలుగా జీవిస్తూ ఉన్నారో వారందరికీ దేవుడు పరమ తండ్రిగా ఆదరించేవాడిగా ఉన్నాడు. సంఖ్యాకాండం 27వ అధ్యాయంలో యోసేపు కుమారుడు వంటి మనస్సే వంశావళిలో సెలోపెహెద్ అనే వ్యక్తి ఉన్నాడు. అతడు తన పాపను బట్టి మరణించడం జరిగింది. అతనికి కుమారులు లేరు, ఐదుగురు కుమార్తెలు ఉన్నారు. మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా. ఈ ఐదుగురు కుమార్తెలు మోషే ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్ళి మనవి చేయటం జరిగింది. మా తండ్రి తన పాపను బట్టి మరణించాడు, మా యొక్క తండ్రి యొక్క సహోదరులతో పాటు మాకు కూడా స్వాస్థ్యం అని దేవుని ఎదుట మొరపెట్టడం జరిగింది. అయితే మోషే డైలమాలో పడిపోయాడు. ఎందుకంటే ధర్మశాస్త్రం ప్రకారము ఏ గోత్రంలో కుమారులు ఉంటే వారికి స్వాస్థ్యం పంచిపెట్టమని మోషే దేవుని యొక్క ప్రత్యక్ష గుడారంలో మొరపెట్టినప్పుడు వారు చేసిన మనవి అంగీకారమైందని చెప్పి దేవుడే జవాబు చెప్పి వారిని ఆదరించాడు. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆదరించేవాడిగా ఉన్నాడు. ఆమేన్.